నమస్తే మేడం. సుజనా మేడం
నమస్తే మ్యామ్.
స్టార్ట్ చేయండి మేడం.
సార్ సార్ వీడియో ప్లే చేస్తారా?
ఓకే ఓకే మేడం, చేస్తాను.
ఇప్పుడు మనం ఫుడ్ మెడిటేషన్, ఆహారం తినేటప్పుడు ఎలా ధ్యానం చేయాలి అని మనం ఒక ఐదు నిమిషాలు ప్రాక్టీస్ చేస్తాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనం తెలుసు. మనం తీసుకునే ఆహారం ఏదైనా అది పరబ్రహ్మ స్వరూపమే, గాడే, భగవంతుడి స్వరూపమే. మరి బ్రహ్మార్పణం బ్రహ్మ హవిహే అని మనము ఋషుల వాక్యాలను మనం విన్నాము. అది మనము ఇప్పుడు ఆచరిస్తామన్నమాట. బ్రహ్మార్పణం అంటే మనము అన్నం అన్నము బ్రహ్మనే, అది గాడే, మనము కూడా బ్రహ్మనే. కాబట్టి మనకు అర్పిస్తున్నాము. ఎవరికి అర్పిస్తున్నాము? మనము ఈ అన్నాన్ని మనకు అర్పిస్తున్నాము. పరబ్రహ్మాన్ని, గాడ్ని గాడ్కి సమర్పిస్తున్నాము. బ్రహ్మ హవిహే అనగానే మన లోపల ఉన్న కడుపులో ఉన్న జఠరాగ్ని, అగ్ని ఒక యజ్ఞగుండంలో మనము నెయ్యి వేసినా కానీ కొంచెం బియ్యం వేసినా కానీ హవిస్సు అంటారు దాన్ని. అదేంటంటే ఆ అగ్ని దేవుడు అది తీసుకెళ్లి దేవతలందరికీ తినిపిస్తారు అని మనం యజ్ఞాలు చేస్తాం కదా. ఇది కూడా ఒక యజ్ఞమే. ప్రతిసారి మనం తిన్నప్పుడల్లా మన జఠరాగ్ని లోపల ఆ అగ్ని ఏం చేస్తుందంటే మనం తీసుకున్నది మనం అందరికీ, విశ్వం అందరికీ, అన్ని దేవతలకు, అందరికీ, సకల చరాచర సృష్టికి మనం పంచుతున్నాము అన్న భావనతో మనం తింటే, ఎందుకంటే మనము అది బ్రహ్మ హవియే అంటే ఆ బ్రహ్మనే, బ్రహ్మకే హవిస్సు మనం సమర్పిస్తాం. బ్రహ్మ అంటే ఏంటి? అందరికీ, అంతటికీ, భగవంతుడికి మనం హవిస్సు ఇస్తున్నాం అనుకుంటూ ఆ భావనతో మనం తింటుందాం. చక్కగా మనం చేతిలో ఉన్నది ఒక తీసుకుని నోట్లో పెట్టుకుని చిన్న ముద్ద కానీ చిన్న ఆ, పెట్టుకుని ఒక ఐదు సార్లు అటు ఇటు మూవ్ చేయండి. నోట్ లోపల నాలుకతోటి మూవ్ చేయండి, పళ్ళతో కూడా కొరకొద్దు. ఫస్ట్ టైము చక్కగా అణువులో మరి ఎంతో రహస్యం ఉంది, అది గమనిస్తూ ఉంటాం. అణు అణువును గమనించడం. మరి అణుబాంబు ఉంది కదా, అంటే ఎందుకు అణుబాంబు తయారు చేసే అణువులో అంత శక్తి ఉందని తెలుసుకుంటున్నాం మనం. ఈ అణువుల్లో శక్తి అంతా గమనించడానికి మనం గమనిస్తున్నాం. Three two one zero. ఇప్పుడు ఒక ఐదు సార్లు నములుతున్నాం. <laughs> అలానే ఆగిపోతున్నాం. ధ్యాన స్థితి. మధ్యలో లాలాజలం వస్తుంటే తాగవచ్చు, మింగడం మాత్రం చేయకుండా లాగా లాలాజలం మాత్రమే, ఆ రసాన్ని మాత్రం మనం తీసుకుని అర్పిస్తున్నాము భగవంతుడికి. మన శరీరంలో ఉన్న అన్ని కణాలు భగవంతుడే. అన్ని కణాలకి మన ఆనందాన్ని, ఆ రుచిలోని శక్తిని పంచుతున్నాము, <laughs> విశ్వమంతటికి పంచుతున్నాము. <laughs> ఎంతో ఎంతో ఆనందంగా <laughs> చక్కగా ఐదు సార్లు నమలండి. తర్వాత మధ్యలో ఒక పది సెకండ్లు మెడిటేషన్ చేస్తూ పది సెకండ్ల మెడిటేషన్లో మనం చక్కగా విశ్వమంతటికి మన ఆనందాన్ని, మన శక్తిని, అనంతమైన శక్తిని, పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరబ్రహ్మ స్వరూపంలో ఉన్న అనంతమైన శక్తిని పంచుతూ <laughs> లాస్ట్ త్రీ మినిట్స్ ఎంతో ఎంతో లో లోపలికి వెళ్తూ అణువు లోపల ఉన్న శక్తిని మరి గమనిస్తూ <laughs> ఒకవేళ ముద్ద నోట్లోది అయిపోతే ఇంకొక ముద్ద తీసుకుంటూ చక్కగా ధ్యానాత్మకంగా <laughs> ఎలా మన శక్తిని మ్యాక్సిమైజ్ చేయాలి అంటే అది రీసెర్చ్ చేస్తూనే ఉండాలి. <laughs> ఎంతో శక్తి లోపల, అన్నం లోపల ఉన్న రుచి శక్తి, ఆనంద శక్తి, అణువణువులో అనుభవములు ఉన్నంత శక్తి అన్నమాట. ఎంతో అనంతమైన పిండాండంలో బ్రహ్మాండం అన్న మరి అట్లనే మన లోపల కూడా పరిబ్రహ్మ పరిపూర్ణమైన పరబ్రహ్మ స్వరూపంగా ఉండడం వల్లే మనం మరి ఒక పూర్ణ స్వరూపం అంటాం మనల్ని. కాబట్టి చక్కగా ఆ రుచిని చక్కగా మరింతగా ఆస్వాదిస్తూ నాలిక పైన ఉన్న వెయ్యి రుచి మొగ్గలను మనం గమనిస్తూ <laughs> ఐదు సార్లు నములుతూ మళ్ళీ ఆగిపోయి ఒక పది సెకండ్లు ఆగిపోదాం. త్రీ టూ లోపల శక్తి పంచుతున్నాం, అన్ని అణువులకు శక్తి పంచుతున్నాం, విశ్వమంతటా భూమాతకి, అన్ని లోకాలకి, సౌర కుటుంబానికి, గెలాక్సీలకి, సకల విశ్వాలకు, సమాంతర విశ్వాలకు, సకల దేవతలకు అందరికీ పంచుతూ, వృక్ష జాతికి, జంతు సామ్రాజ్యానికి, మినరల్ కింగ్డమ్కి, అందరికీ, సకల చరాచర సృష్టికి పంచుతూ మధ్య మధ్యలో ఐదు సార్లు నములుతూ మధ్య మధ్యలో మళ్ళీ పది సెకండ్లు ధ్యాన స్థితిలో ఉంటూ ఫైవ్ టైమ్స్ నమలండి. త్రీ Two one zero. Ten seconds meditation. శక్తి రుచిని గమనిస్తూ అన్నం లోపల ఉన్న శక్తిని మరి మల్టిప్లై చేస్తూ అనురూపంలో గమనిస్తే మనకు అప్పుడు అనంతమైన శక్తి ఓపెన్ అవుతుంది. ఆ శక్తి అంతటి మన శరీరంలో ఉన్న అన్ని కణాలకి పంచుతూ తర్వాత విశ్వం అందరికీ మనము విశ్వమాత వలె మరి తినిపిస్తూ, గోరుముద్దలు తినిపిస్తూ <laughs> లాస్ట్ వన్ మినిట్. <laughs> అనంతమైన శక్తితో కనెక్ట్ అవుతూ, ఆహారంలో పరబ్రహ్మ శక్తితో కనెక్ట్ అవుతూ ఐదు సార్లు నమలడం కానీ, బాగా నాలిక లోపల ఉన్న రుచి, దాని యొక్క స్పర్శ, ఆ టచ్ లోపల కూడా శక్తి, స్పర్శ శక్తి, రుచి శక్తిని గమనిస్తూ <laughs> చక్కగా టెన్ సెకండ్స్ మెడిటేషన్, త్రీ ఆగిపోతూ శక్తి అన్ని కణాలకు పంచుతూ విశ్వమంతటా శక్తి, ఆహారంలో ఉన్న రుచి శక్తి, స్పర్శ శక్తి, ఆ ఆనంద శక్తిని విశ్వమంతటా లోపల మన శరీరంలో అన్ని కణాలకు పంచుతాం. ఏడు చక్రాలు యాక్టివేట్ అవుతాయి ఆటోమేటిక్గా. కణం కణము నూతన ఉత్సాహాలతో అనంతమైన ఉత్తేజం పడుతుంది, శక్తి వస్తుంది. <laughs> విశ్వమందరికీ పంచుతున్నాము. <laughs> ఎంతో శక్తి, విశ్వశక్తి, <laughs> పర అన్నం పరబ్రహ్మ స్వరూప శక్తి, విశ్వశక్తి కలుపుకొని మొత్తం అందరికీ పంచుతూ ఎడమ చెయ్యి హైఫై పొజిషన్ లో ఎడమ చెయ్యి ఖాళీగా ఉంటే కొంచెం ఎడమ చెయ్యి కూడా స్ట్రెచ్ చేస్తూ విశ్వం అందరికీ పంచుతూనే కొంచెం కొంచెం లెఫ్ట్ కి రైట్ కి మూవ్ చేస్తూ త్రీ టూ వన్ జీరో మళ్ళీ ఒక ఐదు సార్లు నములుతూ <laughs> నమలడం కానీ చప్పరించడం కానీ <laughs> అలా ఆగిపోతూ త్రీ స్టాప్, అలానే రాయిలాగా అలానే ఆగిపోతూ అందులో ఉన్న రుచిని, శక్తిని, పరబ్రహ్మ శక్తే <laughs> తక్కువ కాదు, ఉన్న పూర్ణత్వం, పూర్ణ శక్తి.
మన శరీరంలో కణాలకు షేర్ చేస్తూ, విశ్వం అందరికీ షేర్ చేస్తూ, పంచుకుంటూ పెంచుకుంటూ <laughs> సకల దేవతలకు శక్తినిస్తూ పంచుతూ. Two one zero. Very good. ఇంకా మీకు సమయం బట్టి ఇంకా సమయం ఉందంటే ఇలా ఐదు సార్లు నములుతూ మధ్యలో పది సెకండ్లు ధ్యానం చేస్తూ కంటిన్యూ చేయండి. సమయం తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం నార్మల్గా తినేస్తూ కంటిన్యూ చేయండి. ఇలా ఫుడ్ మెడిటేషన్ చేయడం వల్ల రోజు రోజుకు శక్తి పెరుగుతుంది, మరి విజయం సాధిస్తారు జీవితంలో. మరింత మరింత గొప్ప గొప్ప విజయాలు వస్తాయి. అంతటా జీవితం అంతా సాఫీగా ఒక స్మూత్ ఫ్లోలో విజయ బాటలో ప్రయాణిస్తారు. Thank you.
ఓకేనా మేడం? మళ్ళీ ప్లే చేయమంటారా?
ఏం మ్యామ్?
మళ్ళీ ప్లే చేయమంటారా?
Okay.
Okay madam.
Hi friends, Shri గురుభ్యో నమః. వన్ మినిట్ మెడిటేషన్తో మనం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఒక వన్ మినిట్ మెడిటేషన్ మధ్యలో receive the energy, relax the body. చక్కటి చిరునవ్వుతో receive, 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 receive. Relax, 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 relax. Total body relax. Deep and deep and deep and deep and deep and deep and deep. ధ్యానంలో లోతుల్లోకి వెళ్తున్నాం. అనంత శక్తితో, అనంత లోకంతో కనెక్ట్ అవుతూ ఆ సనక సనందాదులను ఇన్వైట్ చేసుకుంటూ వారి మధ్యలో ధ్యానం కూర్చుని ధ్యానం చేస్తున్నట్టు ఫీల్ అవుతాం మాస్టర్స్. డీప్ బ్రీత్ తీసుకుందాం. Second time. Third time.
Sorry, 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 sorry. Deep and deep and deep and deep and deep. Share, share, share. ఆ ప్రాణశక్తి ఆ ప్రాణమయ లోకం నుంచి గంగా ప్రవాహంలాగా పడుతుంది masters. Receive the energy. Receive, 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 receive this. Relax. Total body relax. Okay masters, కుడి చేతిని కుడి కంటి పైన, ఎడమ చేతిని ఎడమ కంటి పైన బోర్లించుకుందాం. Five, four, three, two, one, zero. చక్కటి చిరునవ్వుతో కమలాల లాంటి మన అరచేతిని చూసుకుందాం masters. You Gurushakti, thank you, thank you, thank you. Okay masters, ఈరోజు మన సబ్జెక్ట్ ఫుడ్ మెడిటేషన్ గురించి తెలుసుకుందాం. సార్ చెప్పారు కదా, అంతటా ఉన్న ఆ పరబ్రహ్మ శక్తి పరబ్రహ్మానికి అర్పిస్తూ తినాలని. అయితే మనం ఫుడ్ తీసుకున్న, వాటర్ తీసుకున్న చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అది మనం తీసుకునే భావాల మీద ఆ ఇంఫెక్ట్ అనేది ఉంటదన్నమాట. ఎందుకంటే తినే ఫుడ్డే మన రక్తంలో కలుస్తుంది కాబట్టి. ఆ తినే ఫుడ్డే మన రక్తంలో కలవడం వల్ల మనం తీసుకునే భావాన్ని బట్టి గొప్ప స్థితిలో ఉంటామన్నమాట. అందుకే సారు తినేటప్పుడు చాలా చాలా అవేర్నెస్తో ఉండాలి అంటారు. ఎలా అంటే ఒక వాటర్ తాగేటప్పుడు ఒక పక్షి స్లోగా తాగుతూ ఉంటది అనమాట. Sip one by one sip చేస్తూ తాగుతూ ఉంటది. మనం తాగే విధానంలో ఒక పక్షిని ఫాలో అవ్వాలి. తినేటప్పుడు కూడా జంతువులు చూడండి, స్విమ్మింగ్ చేస్తూ నములుతూ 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 తింటూ ఉంటాయి అన్నమాట. అంటే దానివల్ల లాలాజలం ప్రొడ్యూస్ అవుద్ది. అంత మనం తినేటప్పుడు ఫాస్ట్గా తినకూడదు. చాలా మంది ఆకలి అవుతే ఆ, చాలా ఫాస్ట్గా తినేస్తారు. ఎప్పుడైనా మనకు బాగా ఆకలి అయినప్పుడు ఫస్ట్ వాటర్ తీసుకోవాలి. వీలు కుదిరితే స్వీట్ ఉంటే స్వీట్ తినాలి. తర్వాత ఫుడ్ని చూమింగ్ చేస్తూ ఫస్ట్ ముద్దని ఐదు సార్లు నములుతూ లాలాజలాన్ని రంగరించి అప్పుడు మింగాలన్నమాట. ఒక థర్టీ సెకండ్స్ అన్నా దాన్ని చూమింగ్ చేయాలి.
అప్పుడు ఎప్పుడైతే మింగడం వల్ల ఆత్మకి సంతృప్తి అనేది ఏర్పడుతుంది. దానివల్ల పది ముద్దలు తినేవాళ్ళు ఎనిమిది ముద్దలతోనే స్టాప్ చేస్తారు. మరి తినేటప్పుడు మనం ఒక ఫుడ్ మన దాకా రావాలంటే అది ఇరవై మంది చేతులు దాటి రావాలి. అంటే పండించేవారు, మధ్యలో కొనేవాళ్ళు, అలా వండేవాళ్ళు, వడ్డించేవాళ్ళు, ఇలా చాలా మంది ప్రాసెసింగ్తో మన దాకా వస్తుంది. మరి ఈ ఇరవై మంది ప్యాటర్న్ ఆలోచనలు కూడా ఆ ఫుడ్ పైన ఉంటాయి అన్నమాట. మనం దాకా ఫుడ్ వచ్చిందంటే ఆ ఫుడ్ని మనం ఎనర్జెటిక్గా మార్చుకోవాలి. ఎందుకంటే మనం తిన్న ఫుడ్డే బ్లడ్లో ఎలా అయితే మారుతుందో కనిపించే విధంగా అదే మనసుగా మారుతుంది. మరి ప్రపంచాన్ని ఆడించేదేంటి? మనసే కదా. మనసు మన కంట్రోల్లో ఉండాలి అంటే మనం తినే ఫుడ్ మీద చాలా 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 అవేర్నెస్తో ఉండాలన్నమాట. ఎంత అవేర్నెస్తో అంటే ప్రతి ముద్దని చాలా ఇలా అవేర్గా తింటూ ఉండాలన్నమాట. మినిమం ఒక ఐదు ముద్దలైనా చాలా అవేర్నెస్తో తినాలి. దానివల్ల ఈజీగా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఆటోమేటిక్గా పది ముద్దలు తినేవాళ్ళు ఎనిమిది ముద్దలతోనే స్టాప్ చేస్తారు. బలవంతానే ఏమి ఆపుకోవాల్సిన అవసరం లేదు. కడుపు నిండలేదు అనే ఫీలింగ్ కూడా ఉండదు. ఆటోమేటిక్గా తృప్తి ఏర్పడడం వల్ల ఎనిమిది ముద్దలతో స్టాప్ చేస్తారు. అయితే మరి సారు అన్నం పరబ్రహ్మ స్వరూపం అని ఎందుకన్నారు? చెప్పారు కదా, ఆ అగ్నిదేవుడికి ఎప్పుడైతే మనం సమర్పిస్తాం అన్ని దేవతలకి ఆయన షేర్ చేస్తారు. ఎస్, ఇది వాయు పురాణంలో చాలా క్లారిటీగా ఉంది. పురాణాలు, భవిష్య పురాణంలో కూడా అసలు ఎంత క్లారిటీగా చెప్తారంటే మనం తినే విధానం ఎంత పర్ఫెక్ట్గా ఉంటదంటే, కాళ్ళు కడుక్కోకుండా తింటే ఏంటి, లేకపోతే నుంచుని తింటే ఏంటి ఫలితం, అసలు అవి విన్నారు, అది స్వయంగా మీరు వింటేనే దాని మూలం అలా గుర్తుండిపోద్ది అనమాట. మనం తినే విధానం చాలా చాలా ఇంపార్టెంట్ మాస్టర్స్. మరి బయటకు వెళ్ళినప్పుడు తినాల్సి వస్తుంది. ఇప్పుడు మనం ఇంట్లో తినాలి అనుకున్నప్పుడు ఆ ఫుడ్ పైన చేయి పెట్టి సమస్త సృష్టి తింటున్నట్టుగా భావన చెందుతున్నాను. వండేవారు, వడ్డించేవారు, పండించేవారు అందరికీ తృప్తి కలుగుగాక అని ఒక్క ఫైవ్ సెకండ్స్ అలా ఎనర్జెటిక్గా చూడాలన్నమాట. ఎనర్జెటిక్ ఆ దివ్యమంగళ దృష్టితో చూసినంత మాత్రాన ఆ ఫుడ్ ఎనర్జెటిక్గా మారిపోతుంది. లేకపోతే మరి బయట ఉన్నప్పుడు ఇలా చేయటం కుదరదు కదా అని అనుకున్నప్పుడు, తప్పనిసరి పరిస్థితుల్లో బయట తినాలనుకున్నప్పుడు సర్వం కలివిదం బ్రహ్మ అని అనుకున్నా, శివార్పణం అనుకున్నా, ఇది దివ్య ప్రసాదంగా మారుతుంది అనుకున్నంత మాత్రానే అవుతుంది మాస్టర్స్. ఎంతో గాఢ విశ్వాసం, నమ్మకానికి మించింది విశ్వాసం అంటారు కదా, గాఢ విశ్వాసంతో ఇది ప్రసాదంగా మారుతుంది ఫుడ్, ఇది దివ్యాత్మకంగా అమృతంలాగా వర్క్ చేస్తుంది నా బాడీలోకి వెళ్ళి అనుకునే భావన అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అందుకు సర్వం కలివిదం బ్రహ్మ అనుకున్న, బ్రహ్మార్పణం అనుకున్న, శివార్పణం అనుకున్న, ఏదైనా సరే అలా అనుకుని తిన్నంత మాత్రాన అది అమృత ఆహారం అయిపోతుంది. అయితే మరి మనం ఎప్పుడైతే సమస్త సృష్టి తింటున్నట్టుగా భావన చెందుతున్నాము అనే ఫీలింగ్ అనుకున్నంత మాత్రమే అంతటా అమ్మలాగా మారి మనం తింటు తినిపిస్తున్న సమస్త సృష్టికి తినిపిస్తున్న ఫీలింగ్ క్రమక్రమంగా మన లైఫ్లోకి అనుభూతి చెందుతాం మాస్టర్స్. ఇక్కడ మనమే కాదు, ఎట్ ఏ టైం సమస్త సృష్టికి నేను ఆహారాన్ని అందిస్తున్నాను అనే భావన చాలా స్ట్రాంగ్గా ఏర్పడుతుంది అనమాట. ఖచ్చితంగా ఇది ఎప్పుడైతే ఆ ఫీలింగ్ అనుభవించి చెప్తున్నాను మాస్టర్స్. సార్ నోటంటే ఇది ఎప్పుడైతే వచ్చిందో ఈ ఫోర్ ఇయర్స్ నుంచి నేను ఆచరించి చూస్తున్నాను. మూడు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఏ వన్ అవర్ ఏ ఒక్క పూట మిస్ అయ్యానేమో కానీ ఎప్పుడూ ఇది ఫాలో అవుతుంది. ఏది ఈ సంకల్పం చెప్పుకోకుండా నా నోట్లోకి వెళ్ళదనమాట. అట్లీస్ట్ పిల్లలకు పెట్టినా కూడా దానికి ఎనర్జీ ఇచ్చారా, సంకల్పం చెప్పుకున్నారా అని చెప్తా. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మన సాధనలో. ఫుడ్ ఏదో ఆకలి అయితే గబగబా తినేయటం కాదు, చాలా ఎరుకతో తినాలన్నమాట. అమ్మ కడుపులో ఉన్నప్పుడు మనం ఏ ఫుడ్ అయితే తిన్నామో అది మనకు అమృతాహారంతో సమానం మాస్టర్స్. అమృతాహారం అంటే బంగారు ఆహారం. అంటే ఇప్పుడు మనకి సపోజ్ భూమిలో నుంచి బంగారం వస్తుంది, దానికి హండ్రెడ్ పర్సెంట్ కండక్టివిటీ ఉంటుంది ఎనర్జీ. అంటే ఎనర్జీని తీసుకుంటది, అది సేవ్ చేసుకుంటది. మరి రాగికి వన్ ఎయిటీ ఉంటది ఎనర్జీ, మరి వెండికి టూ హండ్రెడ్ పాయింట్స్ ఉంటది. కానీ బంగారం నిర్గుణ స్థితి అయితే రాగి వెండి రజోగుణ స్థితి, ఇనుము తమోగుణ స్థితి. ఇనుము శక్తి తీసుకున్నా కూడా హీట్ని అది ఊరికే హీట్ అయిపోతుంది, వేడైపోతుంది అనమాట. అయితే రాగి వెండి అవి శక్తిని తీసుకుంటది, ఎక్కువ తీసుకుంటది, కానీ లూజ్ చేసేస్తూ ఉంటది అనమాట. మనం శక్తిని ఎంత తీసుకుంటామన్నది మెయిన్ అయితే, అది ఎరుకతో ఎక్కడ వాడాలో, ఎక్కడ దాన్ని ఖర్చు పెట్టాలో అన్నది చాలా చాలా ముఖ్యం అనమాట. మరి మన ఫుడ్లో బంగారు ఆహారం ఏంటది? ఎస్, డైరెక్ట్గా బంగారమే తినాల్సిన అవసరం లేదు, బంగారం లాంటి ఆహారం తిన్నా చాలన్నమాట. మరి ఆ ప్రకృతి మనకు బంగారు ఆహారాన్ని సృష్టించింది. ఏదైతే పసుపు రంగులో ఉంటుందో అలాంటి బంగారు ఆహారాన్ని మనం తినవచ్చు. సపోజ్ చెప్పాలంటే శనగలు, మెంతులు, ఆ ప్లస్ మామిడి పళ్ళు, ఇంక చెప్పాలంటే పసుపు రంగులో ఉన్నవన్నీ బంగారు ఆహారమే అన్నమాట. మరి హిమాలయాల్లో యోగులు కానీ, మరి వాళ్ళు బంగారు వర్ణంలో ఉన్నారన్న బ్రాహ్మిన్స్ కానీ, మరి ఎవరైతే బంగారు వర్ణంలో మె-, మెరిసిపోతారో అంటే వాళ్ళ బాడీలో ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ గోల్డ్ స్టోర్ అయి ఉంది అని అర్థం అనమాట. మనం ఎవరైతే ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఫిఫ్టీ పర్సెంట్ కన్నా గోల్డ్ అతి తక్కువ అవుతుందో వాళ్ళకి అనారోగ్యాలు వస్తాయని మనం అర్థం చేసుకోవాలి. ఓకే, మరి అనారోగ్యాలు మరి మనం ధ్యానం చేస్తున్నాం, శాకాహారం తింటున్నాం, మరి ఎందుకు వస్తున్నాయి అనారోగ్యాలు అంటే ప్రపంచ పరిశోధన సంస్థలు ఏం చే-, తేల్చినాయి అంటే హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ పేషెంట్స్ ఎక్కువ అనారోగ్యం ఎందుకు వస్తుందని తెలిసిందంటే ఎవరైతే ఎన్వి తింటున్నారో వారందరికీ ఖచ్చితంగా అనారోగ్యం వస్తుంది అని తేల్చేసింది. అయితే మరి శాకాహారులకు రావటం లేదంటే అది వాళ్ళ పూర్వజన్మ కర్మను బట్టి వాళ్ళు అనుభవిస్తున్నారు, శాకాహారం వల్ల ఖచ్చితంగా కాదు అని తేల్చి చెప్పారనమాట. అంటే మన బంగారు ఆహారాన్ని తీసుకోవాలి. మరి మన మేరుదండం పర్ఫెక్ట్గా ఉంటే, అంటే ఎవరికైనా వెన్నుపూస చాలా స్ట్రాంగ్గా ఉంటే ఆటోమేటిక్గా అంతా సెట్ అయినట్టు మన బాడీ, అన్ని రోగాలు అంత నర్వస్ సిస్టమ్ కానీ అంత పర్ఫెక్ట్గా ఉన్నట్టే. మరి ఆ ఏదైతే మన మేరుదండానికి పోలి ఉంటాయో, ఇప్పుడు మేరుదండం ములక్కాయలు ఉంటాయి, ఇలా ములక్కాయలు, నువ్వులు, గోధుమలు అలాంటివి తినడం వల్ల మన మేరుదండం స్ట్రాంగ్గా ఉంటది అనమాట. మన ధ్యాన సాధనకు కావాల్సింది మన మేరుదండం స్ట్రైట్గా ఉండడం అని. అయితే ఇలాంటి బంగారు ఆహారాన్ని ఎప్పటికప్పుడు తింటూ ఉండాలన్నమాట. ఒక వన్ మినిట్ మెడిటేషన్ చేద్దాం మాస్టర్స్ మధ్యలో. ఇలా చేయటం వల్ల చాలా పవర్ పెరుగుతూ ఉంటుందని సార్ చెప్పారు కదా. ఎనర్జీ చక్కటి చిరునవ్వుతో విశ్వమాత మన నుంచి ఇదే కోరుకుంటుంది, చక్కటి చిరునవ్వు. ఒక్క చక్కటి చిరునవ్వు వల్ల వెయ్యి ఆలోచనలు కంట్రోల్ అవుతాయి మాస్టర్స్. ఎమోషన్స్ వల్లే ఆలోచనలు. మన నెక్స్ట్ తరానికి ఉన్నతికి ఎమోషన్ లేని జీవితాన్ని మన జీవితంలో స్థితమైపోవాలంటే చక్కటి చిరునవ్వుతో ఉండే జీవితాన్ని అనుభవిద్దాం. Relax the body, total body relax, relax, relax. Deep and deep and deep and deep and deep and deep. Stress శూన్యాన్ని అనుభవిస్తున్నాం. Relax, relax.
Relax. Deep and deep and deep and deep. <laughs> Five, four, three, two, one, zero. Okay masters. మరి మనం తినే ఆహారం మరి తిన్న వెంటనే ఒకేసారి లేసిపోకుండా తిన్న తర్వాత వన్ మినిట్ మెడిటేషన్ చేయాలన్నమాట. ఆ తిన్నదంతా, ఎందుకంటే చూమింగ్ చేస్తూ తింటాం కదా, ఒక ఐదు ముద్దలు, దానివల్ల లాలాజలంతో రంగరించబడి మింగుతాం కదా. ఎప్పుడైతే ఇలా చేయడం వల్ల మన తినగా తినగా మన నాలుక మీద ఉన్న వెయ్యి రుచి కణాలు, ఆ టేస్ట్ బడ్స్, ఆ వాల్యూస్ అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడు తినే ఫుడ్ అయినా సరే ఇంకా మరింత రుచిగా అనిపిస్తాయి అన్నమాట. ఎప్పుడు ఇలా అవేర్నెస్తో తిన్నప్పుడు, తిన్న వెంటనే కూడా ఎమ్మటే లేసిపోకుండా వన్ మినిట్ ఆ తిన్న ఫుడ్నంతా నెమరు వేసుకొని, అంటే ఆ టేస్ట్ని పెంచుకుంటూ ఎప్పుడైతే ఇలా ఫీల్ అవుతూ తినగలుగుతామో ఆటోమేటిక్గా చేతుల పైకి పెట్టి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని ఆటోమేటిక్గా వస్తుంది మాస్టర్స్. ఇలా ఎప్పుడైతే వచ్చిందో మనం పర్ఫెక్ట్గా దాన్ని ఆస్వాదిస్తూ తింటున్నామని మనకు తెలిసిపోతుంది అనమాట. అయితే మరి మనం తినేటప్పుడు పురాణాల ప్రకారం ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఒకటిన్నర తర్వాత భోంచేస్తారో అది తద్దినం భోజనంతో సమానం. ఏదో గత్యంతరం లేని టైంలో అప్పుడప్పుడు తింటే ఓకే, కానీ ఎప్పుడు అది అలవాటు కాకూడదు అంటారు. మరి మనకి ఆధ్యాత్మికతలో ఏమని చెప్తారు? ఆకలైనప్పుడే బా తినాలి, అది బాగా అరుగుతుంది అంటారు. ఓకే, అయితే ఇక్కడ మనం ఏం సవరించుకోవాలి? తినే టయాన్ని ముందుకు సవరించుకోవాలి. మన టైమింగ్ సిస్టాన్ని ఒకటిన్నర లోపు తినేసేయాలన్నమాట. ఏదో ప్రయాణాల వల్ల అలా తింటే అది ఎప్పుడన్నా ఒకటే, కానీ కంటిన్యూగా అలా తినటం మనం చేయటం మంచిది కాదు. పొద్దున్నే తినేటప్పుడు చక్కగా రాజులాగా అన్నీ పెట్టుకుని కడుపు నిండా తిన్నాం. మధ్యాహ్నం మధ్యతరగతి మనిషిలాగా, ఈవినింగ్ భిక్షగాడిలాగా, ఒక యోగిలాగా తిన్నామన్నమాట. ఇలా తినటం వల్ల చక్కగా ఆరోగ్యం స్వస్థత చే ఎప్పుడు మన కండిషన్లో ఉంటదన్నమాట. చాలామంది ఇష్టమైంది తినాలి అనుకుంటారు. మన శరీరానికి ఏది కావాలో అది తినాలి. అది ఏది డైజెషన్ చేసుకుంటుందో ఫాస్ట్గా అది తినాలి. చాలామంది ఇష్టం ఉంది కదా అని అదే పనిగా తింటారు. కాదు, మన శరీరానికి ఏది కావాలో అది మాత్రమే ఇవ్వాలి. ఎప్పుడో రొటీన్ the break అంటారు కదా, అప్పుడు ఇష్టమైంది ఇస్తే ఓకే. ఇష్టం కదా అని తదేకంగా తినకూడదు అదే పనిగా. అది మన డైజెస్ట్ సిస్టాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటదన్నమాట.
Okay ma'am, నాకు ఇచ్చిన టైం కంప్లీట్ అయినట్టుంది.
Okay ma'am. Thank you. Thank you so much.
Okay, thank you ma'am.
Thank you ma'am.
ఒక వన్ మినిట్ మెడిటేషన్ చేసి క్లోజ్ చేసుకుందాం. Save the energy. Relax the body. Total body relax. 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 Deep and deep and deep and deep and deep and deep. ధ్యానలో <laughs> ఓకే మాస్టర్. సర్వే జనా సుఖినో లోకా సమస్తా సుఖినో. Masters, thank you.
Okay. Thank you madam.
Thank you ma'am. Thank you masters.